ఉంటే మరి ఎందుకు సమస్య లేనిపోని సమస్యలు తెచ్చుకుంటున్నాడు? దీని వెనకాల ఏ కుట్ర ఉందని మీరు అనుకుంటున్నారు?
ఎవరు?
అంటే చేయగలిగి ఉండి కూడా చేయకపోవడానికి కారణం ఏంటి?
కారణం ఏం లేదు, ఆధిపత్య వర్గాలు. ఇవాళ రైతు రుణమాఫీ చేశాడు. రైతు రుణమాఫీ ఏ రైతులు వచ్చి రోడ్డు మీదకి ధర్నా చేసిండండి? రుణమాఫీ చేసిండు. లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయని. అది కూడా భూస్వాములకు డబ్బులు ఇవ్వాలి. భూస్వాములకు డబ్బులు ఇస్తే భూస్వాములు అక్కడ ఉన్న లోకల్ అందరూ బీసీ ఎస్సీ ఎస్టీని మేనేజ్ చేస్తారు, ఓటేపిస్తారు. ఎవరికి? కాంగ్రెస్కి అనుకూలంగా. సో కాబట్టి రైతు రుణమాఫీ తీసుకొచ్చి ఇచ్చిండు. అరే వీళ్ళ సమస్య ఎందుకు పరిష్కరిస్తలేడు మరి? ఒక్క రూపాయి ప్రాబ్లం లేదు. ఇప్పుడు అక్కడ 36,000 కోట్ల రూపాయలు పంచినవే, వీళ్ళకి ఒక్క రూపాయితో పని లేదు. నువ్వు గ్రూప్ 1 100 1:100 పెడితే నీకు ప్రభుత్వానికి రూపాయి ఖర్చు లేదు కదా.
చేయగలిగి ఉండుంటే తన ప్రభుత్వాన్ని తనే ఎందుకు బద్నాం చేసుకుంటున్నట్టని? అంటే దేన్ని
భూస్వాముల కోసము ఇప్పుడు 63 50 563 పోస్టులు ఉన్నాయి కదా, అవి అమ్ముకుంటాడు. ఎవరికి? తన అగ్రవర్ణాలకు పైసలు ఇచ్చేటోళ్ళకి అమ్ముకుంటాడు. అమ్ముకుంటే ఒక్కొక్కడు 25 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు రెడీగా ఉన్నారు ఇక కొనుక్కోవడానికి. మరి అవి పైసలు వస్తాయి కదా, పేదలకు ఇస్తే వస్తాయా? పేదల ప్రతిభావంతునికి ఇస్తే వస్తుందా పైసలు? రావు కదా. దాన్ని అమ్ముకోవాలంటే ఈ రకమైన కార్యక్రమాలు చేయాలి వాళ్ళు.
మిమ్మల్ని కావాలని కేసీఆర్ రెచ్చగొడుతున్నారా?
కేసీఆర్కు నాకు అసలు సంబంధమే లేదు. కేసీఆర్ 10 ఏళ్ళ నుంచి కేసీఆర్కు నేను వ్యతిరేకంగా పోట్లాడినండి. ఏ ఒక్క రోజున కేసీఆర్ ఆఫీసు పోయినా చెప్పండి. ఇప్పుడు రేవంత్ రెడ్డికి కవితతో వ్యాపార సంబంధాలనే బక్క చేయడని ఆరోపించిండు. అవునా కదా? నాకేమైనా ఉన్నాయో చెప్పమానండి. రేవంత్ ఎన్నడన్నా నేను కేసీఆర్ దగ్గర పోయినా ఇంతవరకు 10 ఏళ్ళ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోయినా, ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు ఉన్నాడు కదా, నేను ఎన్నడన్నా పోయినా నాకేమైనా సంబంధం ఉన్నదా చెప్పమానండి. వాళ్ళ దర్యాప్తు సంస్థలు ఉన్నాయి కదా, ఒక్క ప్రూఫ్ ఇవ్వమనండి. ఛాలెంజ్ చేస్తున్నాను నేను.
అణగారిన వర్గాలకి అధికారం రాకపోవడానికి కారణం ఎవరంటారు? అణగారిన వర్గాలైనా నాయకులా, లేకపోతే రెడ్లు ఏం చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు?
అగ్రవర్ణాలే అంటున్నా. అనగార వర్గాలకి వాళ్ళ లేనిపోని హామీలు ఇచ్చి వాళ్ళని భ్రమల్లో పెట్టి వాళ్ళకి పైసలు పడేసి కుక్కకు బిస్కెట్ల ఆశల్లో చూపించినట్టుగా పడేసి మందు తాగిపించి బిర్యానీలు తినబెట్టించి వాళ్ళని ఆ పూటకు ఎంజాయ్ చేయించి ఇవాళ వాళ్ళని ఆ రకమైన భ్రమల్లో నెట్టేశాడు.
అగ్రవర్ణాలు ఎలా కారణం అవుతాయి?
కాబట్టి ఇలా అణగారిన వర్గాలు పాపం పేదలు వాళ్ళు ఏం చేస్తారు, ఏదో వస్తుంది కదా అని పోయి పోతారు, ఆ పూటకు ఆశపడతారు, పోయి ఓటేస్తారు, కథం అయ్యా బాంచనని 15 ఏళ్ళు తిరుగుతారు, అంతే వాళ్ళ బతుకులు. 75 ఏళ్ళుగా జరుగుతుంది ఇదే చరిత్ర కదా భారతదేశంలో.
అంటే ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా, ఇంత చైతన్యం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా మార్పు రాకపోవడానికి కారణం ఎవరంటారు?
అసలు చైతన్యం వచ్చిందని మీరు ఎట్లా అనుకుంటారు? చైతన్యం వస్తే ఆ పర్సెంట్ లేని జనాభా నుండి 5% ఉన్న జనాభాకి అధికారం ఎట్లా అప్పచెప్తుంది? ఆ ప్రజలకే చైతన్యం ఉంటే చైతన్యం లేకనే కదా ఆ పర్సెంట్ నుండి 5% ఉన్న వాళ్ళకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండ్రు, 52% ఉన్న వాళ్ళను మధుయాష్కి గౌడ్ని ఓడగొట్టిండ్రు. చైతన్యం ఉంటే ఆ బీసీలకు చైతన్యం ఉంటే ఆ తన ముఖ్యమంత్రి అభ్యర్థిని ఓడగొడతారా? ఈటల రాజేందర్ రెండు దిక్కుల పోటీ చేసిండు. ఆ చైతన్యం ఉంటే బీసీలకు చైతన్యం ఉంటే రెండు దిక్కుల ఓడగొడతారా? శ్రీనివాస్ గౌడ్ బీఆర్ఎస్ నుండి అరే నేను ముఖ్యమంత్రి అయితే బీఆర్ఎస్ వస్తే బీసీ ముఖ్యమంత్రి అయితే అనుకున్నాడు, ఆయన అక్కడ ఓడగొట్టిండ్రు. చైతన్యం ఉంటే ఓడగొడతారా బీసీలు? కాబట్టి చైతన్యం లేదు వాళ్ళకి, లేకనే ఓడగొట్టారు.
ఓకే, Thank you అండి.